అందరికీ నమస్తే అండి. కార్తీక మాసంలో చక్కగా అందరూ శివాలయాలకు వెళుతున్నారు కదా. మరి శివాలయాలకు వెళ్లే ముందు అసలు శివాలయ దర్శన విధి ఏమిటనేది తెలుసుకుందాం. శివాలయమునందు శివదర్శనమునకు ముందుగా శ్రీ నందీశ్వరుని యొక్క అనుమతిని తప్పక తీసుకోవాలి. ఆ నిమిత్తమై నందిని ఈ విధంగా మనం ప్రార్థించాలి. ఏమని? ధర్మశ్చతుష్పాత్ యజ్ఞస్యం స్వర్ణశృంగ త్రయీవపుః గోపతే వాహరూపస్త్వం శూలినః త్వాం నమామ్యహం. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని ప్రార్థిస్తే చక్కగా స్వామివారి యొక్క దర్శనం మనకు అవలీలగా, ఆటంకం లేకుండా, ఆనందంగా, కళ్ళాక మనకు కనులారా కాంచే విధంగా కనులకు విందుగా దర్శనం ఇస్తుంది.